నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి వార్తలు పట్టుకొచ్చేసింది. ఆ ఇయాల్టి సంధి ఎల్లుండి దాకా వరుసగా మూడు రోజుల పాటు తెలంగాణలో ఆడాడ వానలు పడే ఛాన్స్ ఉందంటున్నారు వాతావరణ శాఖోళ్ళు. జర వడ్లు, మక్కలు, కందులు, మిర్చిల సోంటి కోసిపెట్టిన పంటలు ఏమన్నా ఎండబెట్టుకునేటోళ్ళుంటే పైలంగుండుర్రి, మళ్ళా చెప్పలేదనొద్దు. సరే, అన్ని వార్తలు చూసే ముందుగాల ఏం చేద్దాం? మొదాలు మొదాలే గీ వార్తతోనే సురి. ఆంధ్ర నీళ్ళ మంత్రి నిమ్మల రామన్న సార్ అయితే నిమ్మలముండే మనిషే కాదోళ్ళ. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడైతే సైకిల్ వేసుకొని పోయి నాలాలు సాఫ్ చేస్తుండే, రోడ్లు ఊడుస్తుండే. చిన్నతనం అనుకోకుండా పెద్ద మనిషిగానే మస్తు పనులు చేసేది. ఇప్పుడు ఇక మంత్రి అయినాక కూడా గట్నే ఉన్నాడు మరి.
నిమ్మల రామన్న సార్కు పబ్లిసిటీ చేసుకోవాలని అస్సలు ఉండదు, కానీ సార్ ఏం పని చేసినా అది మస్తు పబ్లిసిటీ అవుతుంది. ఇట్లా ఈడ పచ్చంగేసుకొని సలాకలు కటింగ్ చేస్తున్నాడు, అగో మళ్ళా సలాకలను మోసుకపోతున్నాడు, అగో సెంటరింగ్ చెక్కలు కూడా కొడుతున్నాడు. అబ్బా ఎర్రటి ఎండల ఇంతగానో పని చేస్తున్నావు సారు, జర నెరిపడతావు, నీళ్ళు తాగకపోతివా? అరే జర దమ్ము తీసుకొని మళ్ళా సురువు చేయరు సారు, ఏగిరమేమొచ్చింది? సార్ మంచోడున్నాడు, చెప్పినట్టే ఇంటాడు పో. పార్టీ రంగు అంగేసుకొని పనులన్నీ చేసింది ఆంధ్ర నీళ్ల మంత్రి నిమ్మల రామన్న సారే. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం చింతపర్రు కాడ అంబేద్కర్ సార్ విగ్రహానికి స్లాబ్ వేస్తేందుకు సారే స్వయంగా సెంటరింగ్ వర్కర్ అయిండు. సిమెంటు మాలు కలిపి జరిసేపు మేస్త్రి కూడా అయిండు. మాలు మంచిగా కలపాలే సార్, అటు పోగానే మళ్ళీ ఉసుకెక్కువ పోసి సిమెంట్ తక్కువ పోసి ఏదో నామకే వాస్తు కట్టి సార్కు చెడ్డ పేరు తేవద్దు, ఏమంటున్నావు? కానీ నిమ్మల రామన్న సార్ గీతీర్లో ఏడికి పోయినా ఈ పని నాకు రాదనకుంటా అన్ని పనులల్లో ఆయన చెయ్యేసి కాలేసి పెద్ద పనివంతుడే అనిపించుకుంటుంటాడు.
అవల్లా మీ ఎమ్మెల్యేనో ఎంపీనో లేదంటే మంత్రినో ముఖ్యమంత్రినో డైరెక్ట్గా కలిసే ఛాన్స్ వస్తే ఎట్లుంటుంది మీ ఫీలింగ్? అట్లా కలిసినప్పుడు మీకు షేక్ హ్యాండ్ ఇచ్చి మీ పక్క పొంటే కూర్చొని మీతోటే ముచ్చట పెట్టి మీరిద్దరే కలిసి ఫోటోలు సెల్ఫీలు దిగితే ఇంకెట్లుంటుంది? మీకెట్లుంటుందో కానీ డైరెక్ట్ ప్రధాని మోదీ సార్ను కలిసి సారుతోటే బూట్లు తొడిగించుకున్న గీ అన్న ఆనందం అయితే అలుగులు వారింది గిట్లా.
అదృష్టం అంటే హర్యానా యమునా నగర్లో ఉండే గీ రాంపాల్ కశ్యప్ అనే పెద్దన్నదే కావచ్చు. ఎందుకంటే ఇగో స్వయంగా దేశ ప్రధానమంత్రి అన్నకు సరిపడే సైజున్న బూట్లు కొనుక్కొచ్చి పక్కకే కూసుండబెట్టుకొని స్వయంగా కాళ్ళకు తొడిగినంత పనిచేసిండు ఇట్లా.
ఇంతకు ఎవలీనే మోడీ సారే బూట్లు తొడిగేటంత తోపు లీడరా అనంటే అంత పెద్ద తోపు లీడర్ ఏం కాదు, కమలం పార్టీలో ఒక కామన్ కార్యకర్తనట. కాకుంటే మోడీ సారంటే పానమిచ్చే వీర వీరాభిమానట. ఇంతకు బూట్లు తొడిగే కార్యమేందంటే పద్నాలుగేళ్ల కిందట అంటే రెండు వేల పదకొండులో అనుకోరాదు, మోడీ సారు దేశ ప్రధానమంత్రి కావాలి, అయ్యేదాకా నేను నా కాళ్లకు చెప్పులు తొడుగా అని ఒట్టు పెట్టుకున్నట. ఒకవేళ ప్రధానమంత్రి అయినా మోడీ సారును స్వయంగా కలిసినాకనే కాళ్లకు చెప్పులు తొడుగుతా అని గట్టిగా ఒట్టు తిన్నాడట. ఇక ఈ రాంపాలన్న ఒట్టుకున్న పవరో మోడీ సారుకున్న పతారనో గాని అన్న ఒట్టు తిన్న మూడేళ్లకే దేశానికి ప్రధానమంత్రి అయిండు. ఇక ముచ్చటగా మూడోసారి కూడా గెలిచి హ్యాట్రిక్ కూడా కొట్టే. అయితే సారుకు ముచ్చట తెలియకనో తీరువాటం కాకనో మనకు తెలియదు కానీ నిన్న స్వయంగా సారే బూట్లు కొనుక్కొచ్చి పిలిపిచ్చి కూసోబెట్టుకొని ఇట్లా తొడిగి, క్యా రాంపాల్ ఎందుకు చేసినావు ఇట్లా, ఇంకోసారి చేయొద్దు సరేనా అనుకుంటా భుజం తట్టిండు.
अरे भाई, आपने ऐसा क्यों कर दिया? अच्छा।
ఇసొంటి చూస్తే మంచిగానే సంబరం అనిపిస్తుంది కానీ ఏమన్నా మందికి పనికొచ్చే ఒట్లు, దేశానికి పనికొచ్చే శపథాలు ఏమన్నా చేస్తే ఇంకా మంచిగా అనిపిస్తుందని ఈ వీరాభిమాన కార్యకర్తను మెచ్చుకుంటే చెప్పిండట మోడీ సారు. మరిగా స్వయంగా మోడీ సారే కొనిచ్చి స్వయంగా తొడిగిన బూట్లు కదా అని ఇడవకుండా అట్టనే కాళ్ళకు పెట్టుకుంటాడా, లేకపోతే ఇవి తప్పితే ఇంకో బూట్లు తొడగాని మళ్ళీ ఏమన్నా మంగమ్మ శపథం చేసేవు రాంపాలన్ను.
మొన్న వారం కింద సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో పవన్ కళ్యాణ్ సారు చిన్న కొడుకు ప్రమాదం తప్పింది కదా. టైంకు దేవుడే పంపినట్టు కాపాడిరు చూసినోళ్ళు. అయినా ఊపిరి తీసుకునేందుకు జర కింద మీద వేసిండట పిల్లగాడు. ఇక ఎట్లుంటుందో వాళ్ళ కన్నోళ్లకు. ఏడుకొండలు ఎంకన్నా నా కొడుకును కాపాడు సామి, నీ కొండకచ్చి తలనీలాలు సమర్పించుకుంటా అని మొక్కినట్టున్నది పవన్ సారోళ్ళ ఇంటామే. ఇక మొన్నచ్చి మొక్కు తీర్చుకున్నది గిట్లా.
గీమెవలో గుర్తుపట్టిరా? మన ఏపీ డిప్యూటీ సీఎం పవన్ సారోళ్ళ ఇంటామే కొడుక్కు ఎసుంటి ఆపద రాకుండా కాపాడమని ఎంకన్న దేవునికి మొక్కి సింగపూర్కెళ్ళి మొన్నొచ్చి చక్కగా ఎంకన్న కొండెక్కి తలనీలాలు సమర్పించుకొని మొక్కు చెల్లించుకుంది. కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి మొక్కుకొని మొన్న రాత్రి కొండ మీదనే ఉండి తెల్లారంగానే సుప్రభాత సేవల పాల్గొన్నాక అన్నదాన కేంద్రానికి పోయి కొడుకు మార్క్ శంకర్ పేరు మీద ఒక్కపూట భోజనానికి కావాల్సిన పదిహేడు లక్షల రూపాయల విరాళం ఇచ్చింది. ఇగో డిస్ప్లే బోర్డు మీద అవపడుతుంది చూడు, కొణిదెల మార్క్ శంకర్ పదిహేడు లక్షలని. తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలో పోయి స్వయంగా భక్తులకు అన్నప్రసాదం వడ్డించింది. ఇక మేడం కూడా భక్తులతోటి కలిసే బంతి భోజనం చేసింది. ఇక ఇక చూడు పక్క పంటున్నోళ్ళు తినుడు మర్చిపోయి ఇది నిజమేనా అన్నట్టు ఎట్లా బీరిపోయి చూస్తున్నారు ఆమె దిక్కే.
ఇక ఆడికెళ్ళి ఎయిర్పోర్ట్కి పోయి హైదరాబాద్కు ప్రయాణం కట్టిందట మేడం. కానీ దేవుని పుణ్యాన పిలగానికి అయితే పెద్ద గండం తప్పినట్టు అయింది పో.
డాడీ ఊరికి ఎమ్మెల్యే అయితే కొంతమంది లీడర్ల కొడుకులు వాళ్ళే నియోజకవర్గానికి ముఖ్యమంత్రి లెక్క ఫీల్ అయిపోతుంటారు. వెనకాల నలుగురు పిల్లగాళ్ళని ఎమ్మడేసుకొని తిరుక్కుంటా మస్తు ఫోజులు కొడుతుంటారు. మందిని బెదిరించి పతారా చూయించుకుంటారు. గట్నే ఒక ఆడ ఎమ్మెల్యే కొడుకు అద్దుమరాత్రి చెంచగాలనేసుకొని గుడికి పోయి ఎసోంటి కథ చేసిండో చూడుర్రి.
మధ్యప్రదేశ్లో ఉన్న ఇందౌర్ బీజేపీ ఎమ్మెల్యే గోలు శుక్లా కొడుకు చేసిన పని చూసి ఇప్పుడు అక్కడ అయ్యగారులంతా అగ్గై మండిపడుతున్నారట. మా అయ్య ఎమ్మెల్యే అయిన కావరంతో అర్ధరాత్రి పావుదక్కు ఒంటి గంటకు ఏడెనిమిది కార్లలా శంషగాళ్ళని ఎంటేసుకొని కార్ల డోర్లకు కొండెంగ లెక్క ఏలాడుకుంటా చాముండేశ్వరి గుడికి వేయిండు ఎమ్మెల్యే కొడుకు. చిన్న చిన్న గుళ్ళు తొమ్మిది పదిటి వరకే మూస్తుంటారే, కానీ ఎమ్మెల్యే కొడుకు ఒంటి గంటకు కూడా పోయి అయ్యగారు కొడుకో ఉపదేశం అనేటైనా ఉంటే ఆడ ఆయనని లేపి ఎమ్మెల్యే కొడుకు వచ్చిండు గుడి తెరిచి పూజ చేయాలని నడువు అన్నారట. పొద్దుగాల రాపోన్రు ఈ టైంలో గుడి తెరవరు అపచారం అవుతుందని ఆ చిన్న పంతులు చెప్పిండట. ఏం పంతులు ఎక్కువ మాట్లాడుతున్నావు, ఎమ్మెల్యే కొడుకు వస్తే గుడి తెరిచి పూజ చేయనంటవా అని ఎమ్మెల్యే కొడుకు శంషాగాళ్ళు పాపం ఆ చిన్న పంతులను నెత్తి మీదకెళ్ళి మస్తు కొట్టిరట. నువ్వేంది తలుపులు తీసేదని ఎమ్మెల్యే కొడుకు ఆయన శంషాగాళ్ళు గుడి తలుపులు తెరుచుకొని ఊదిబత్తీలు ముట్టించి మొక్కి బయటకు వచ్చిర్రు. ఇక ఈ వ్యవహారం అంతా ఇంకా వీడియో తీసుకొని సోషల్ మీడియాలో పెట్టుకున్నారు. ఆ చిన్న పంతులు రాత్రి జరిగిందంతా తండ్రికి చెప్తే ఆ పెద్దయ్య గారు పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిండు. ఇట్లా కేసు పెట్టంగానే అట్లా ఫోన్లు చేసి బెదిరిస్తున్నారట విత్డ్రా చేసుకోవాలని. దేశం కోసం ధర్మం కోసం అని చెప్పే బీజేపీ ఎమ్మెల్యే కొడుకు ఈ పని చేయొచ్చునా? ఇదే పని ఇంకెవడన్నా చేస్తే పువ్వు గుర్తు లీడర్లు ఒంటికాల మీద ఎట్లా రంకెలేస్తుండే ఏం కథ, ధర్మానికి ఆపద వచ్చిందని ఆగమైతుండే. మరి అర్ధరాత్రి గుడి తెరవకుంటే అయ్యగారిని కొట్టాలని ఏ ధర్మం చెప్తున్నది? మీ నోళ్ళెందుకు ఇప్పుడు మూతలు పడ్డాయని అక్కడి ప్రతిపక్షం వాళ్ళు మస్తు గరమవుతున్నారు. అటు పోలీసు వాళ్ళు కూడా ఎమ్మెల్యే కొడుకుని తప్పించి పక్క పొంటున్న శంషగాళ్ళ మీద కేసు రాసిరని దుమ్మెత్తి పోస్తున్నారు. ఇంకో దిక్కు అక్కడ అయ్యగారులు కూడా అగ్గయ్యమ అంటున్నారు. ఎంతైనా మధ్యప్రదేశ్ అధికార పార్టీ ఎమ్మెల్యే కొడుకు కాబట్టి కేసు మీద నీళ్లు జల్లి నిమ్మలం చేస్తారని అంటున్నారు. లీడర్ల మీద కేసులు అయితే ఏమవుతుందో రియాలిటీ తెలిసినోళ్ళు.
ఇంకొన్ని రోజులైతే పెళ్ళి అనంగనో, రేపు పొద్దుగాల పెళ్ళి అవుతుంది అనంగనో, ఆ పెళ్లి చేసుకున్నాడు ఇష్టం లేక పారిపోయే పిల్లను పిల్లగాలను మస్తు మందిని చూసినాను లోకం మీద. అయితే గా బీహార్ రాష్ట్రంలో మొన్న లేచిపోయిన ఒక జంట ముచ్చట్నే చాలా గమ్మత్ అనిపించబట్టింది. ఇంకొక నెల రోజులైతే పెళ్ళి ఉందనంగా ఇద్దరికిద్దరు లేచిపోయారట. అంటే ఎవరికి నచ్చిన వాళ్ళతో వాళ్ళు లేచిపోడు కాదుల్లో, వాళ్ళిద్దరే లేచిపోయి లగ్గం చేసుకున్నారట. గమ్మతున్నదిలే ముచ్చట.
ఈ బీహార్ రాష్ట్రంలో పెళ్లిల వార్తలు షిడగమ్మతుంటాయి. ఇష్టం లేకున్నా పిల్లగాన్ని ఎత్తుకపోయి పెళ్లి చేసుడు, బిడ్డతోని పెళ్లి ఫిక్స్ చేసి కాబోయే అల్లునితోటి అత్తలేసిపోవుడు, ఈ గిసొంటి వార్తలే షాకిస్తున్నాయంటే లేటెస్ట్గా ఇంకో చిత్రమైన పెళ్లి ముచ్చట వచ్చింది. ఇగో ఇంకో నెల రోజుల్లా అంటే మే తొమ్మిదో తారీఖు నాడే గీ ఇద్దరి పెళ్లి ఉందట. కానీ ఉడికేదాకా ఉండి చల్లారేదాకా ఆగలేదన్నట్టు కాబోయే పెళ్ళానే లేపకపోయి గుళ్ళె పెళ్లి చేసుకుండి ఈ పిల్లగాడు మొన్న.
పిల్లగాని పేరు అజిత్, పిల్ల పేరు అంజలట. బీహార్ రాష్ట్రం జాముయి జిల్లాలుండే వీళ్ళిద్దరికి పెద్దలు పెళ్లి కుదిరిచ్చిర్రు. ఇక వాళ్ళేమో పెళ్లి ఏర్పాట్లలో ఉన్నారు. ఇక ఇటు పిల్ల నెంబరు పిల్లగాడు, పిల్లగాని నెంబరు పిల్ల ఇచ్చిపుచ్చుకొని ముచ్చట్లలో నిండా మునిగిర్రు. ఇంకేముంది, నువ్వక్కడుంటే నేనిక్కడుంటే పానం విలవిల అని ఎన్ని మాటల పాటేసుకున్నారో గాని ఆత్రం కొట్టకపోయినట్టు మొన్న చెప్ప పెట్టకుండా పిల్లని తీసుకుపోయి గుళ్ళ పెళ్లి చేసుకుందామని ఫిక్స్ అయ్యిండు పిల్లగాడు. ఇటు పిల్ల కానొత్తలేదు, అటు పిల్లగాడు కానొత్తలేడని ఇద్దరికి ఫోన్ చేసి అడిగితే మేము పెళ్లి చేసుకుంటున్నాం అని ఒక్క తీరుగా చెప్పిరట. అరే అదేంద్రా వారి, ఇంకో నెలైతే మేమే పెళ్లి చేస్తాం కదా, ఇంతలో ఏం కొట్టుకపోతుందిరా అని ఇటు పిల్లగానోళ్ళు, ఏమే పోరి పిల్లగాడు రమ్మనగానే పోతందుకు నీకు కూడా బుద్ధి లేదా అని, వాడంటే మగ పిల్లగాడు నీ బుద్ధి ఎటు పోయిందే అని పిల్లోళ్ళు తిట్టినా లేదట. మేము ఇప్పుడే పెళ్లి చేసుకుంటున్నాం, మీరు గుడికాడికి వస్తే రాన్రి లేకుంటే ఊకోర్రి అని అల్టిమేటం ఇచ్చేసిరట. ఇక మెడగబడ్డ పాము కరవక తప్పదన్నట్టు పెళ్లి సోకుల పడ్డ వీళ్ళిద్దరు ఆగేటట్టు లేరని ఆయింత పెద్దోళ్ళే దగ్గరుండి లగ్గం కానిచ్చి అచ్చింతలేసి దీవెనార్థులు ఇచ్చిర్రు. ఇక ఈ ముచ్చట చూసిన వాళ్ళంతా పాపం నరకానికి పోయేటందుకు కూడా గింత ఉరుకులాడటోని వీణ్ణే చూస్తున్నామని కొందరు, పులిబోన్ల దూరేటందుకు గింత తొందరైంది భయ్యా నీకు అని ఇంకొందరు, నెల రోజుల ముందే పెళ్లి చేసుకున్న నీకు ఈ నెల రోజుల ఇలువేందో తర్వాత తెలుస్తుందని తట్టు తాకితే గాని అనుభవం రాదని ఇట్లా ఓ శితం సెటైర్లు ఎత్తున్నారు ఈ పిల్లగాని మీద నెటిజన్లు అయితే.
దేవుడా, ఈ ఎండలు చల్లగుండా ఏసీలు కూలర్లు లేకుంటే సావు మరణమే అవుతుంది ఉడకపోతకు. పది నిమిషాలు కరెంటు పోతే కుంపట్లలే కుడుకుతున్న ఇండ్లన్నీ. గందుకే కావచ్చు ఈ సిమెంట్ కాంక్రీట్ తోటి కట్టిన ఇండ్లలో ఉండు కంటే వెనకట్లెక్క పెంకుటిండ్లు గుడిసెలల్లుంటే చల్లగుంటుండు కదనే మనవరాలా అని మా నాయనమ్మ ఊకంటుందో వల్ల. ఎట్లయినా కట్టినిళ్ళల్లా ఉండకుండా ఊకోలేం కదా, గందుకే మనం కూడా గీ ప్రిన్సిపల్ మేడం ఐడియాను ఫాలో అయితే బాగుంటుందేమో.
ఇగో ఈడ బెంచ్ మీద నిలబడి ఈ గోడకేదో రుద్దుతుంది చూసిర్రా. ఢిల్లీలో లక్ష్మీబాయి కాలేజీ ప్రిన్సిపాలు ప్రత్యూష వత్సల మేడం అట ఈమె పేరు. మరి ప్రిన్సిపాల్ అంటున్నారు, గిట్లా గోడలకు రంగు రుద్దుతుంది ఏంది, పనోళ్ళను పెట్టించి రుద్దియొచ్చు కదా అనుకుంటున్నారేమో. మేడం గారు రుద్దేది రంగు కాదు, పెయింటింగ్ అసలే కాదు, పెండ. ఆవు ఆవు పెండనట. ఎండగర్మికి తట్టుకోలేకపోతున్నారట కాలేజీ పిల్లలు. అందుకే ఆవు పెండ రుద్దితే చల్లగా ఉంటాయి రూములని వెనకట ఇండ్ల పెండాలికినట్టు కాలేజీ గోడలకు పెండ రుద్దే ప్రోగ్రాం పెట్టుకుంది మేడం. అగ చూడు, మొత్తం మేడం ఒక్కటే రుద్దుకొచ్చిందో ఇంకెవరైనా హెల్ప్ చేసిర్రో మరి. చుట్టూతా ఉన్న గోడలన్నీ సింగారిచ్చినట్టు రుద్దింది ముద్దుగా. అయితే ఇవాళ పిల్లగాళ్ళు ఈ వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే వా what a vision, what a idea, what a thought అని కొంతమంది మెచ్చుకుంటే, గీంతోటి దానికి లక్షలు కోట్లు ఖర్చు పెట్టి కాలేజీలు బిల్డింగ్లు బంగ్లాలు కట్టుకుండేందుకు, మళ్ళా చల్లదనం కావాలని వాసన రాంగా పెండ రుద్దుకుండేందుకు, మంచిగా తాటాకుల కమ్మలతోటి గుడిసెలు వేసుకొని తడకలకు పెండ అలుక్కొని ఉంటే సరిపోతుంది. లేదంటే పెంకుటిళ్ళలో ఉంటే నలభై ఐదు డిగ్రీలేంది యాభై ఐదు డిగ్రీల ఎండ కొట్టినా చల్లగానే ఉంటాయి కదా అని ఎటకారం ఆడుకుంటే కామెంట్లు పెడుతున్నారు. అయితే ఇది జస్ట్ ఎక్స్పెరిమెంట్ కోసమే చేసిర్రట. వారం రోజుల్లో పెండ రుద్దిన రూమ్ల టెంపరేచర్కు రుద్దని రూమ్ల టెంపరేచర్కు తేడా చూసి రిజల్ట్ బయట పెడుతుందట మేడం. రీసెర్చ్లో భాగమేనట ఈ పెండరుద్దుడు ప్రోగ్రామ్ అంతా. ఇక మేడం చేస్తున్న ఈ పెండరుద్దుడు ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయ్యనంటే కాలేజీలో ఉన్న కతిమ రూములతో పాటు ప్రొఫెసర్లు, స్టూడెంట్లు, చుట్టాలందరికీ సలహా ఇస్తుండొచ్చు, మీరు కూడా ఇళ్ల పెండ రుద్దుకోమని. మొన్న ఇదివరకట్టనే గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్లో ఉండే ఈ మేడం గారు అయితే చల్లగుండాలని కారు మొత్తం పెండ రుద్దుకుంది ఇట్లా.
ఇక అంతకుముందు ఓ ఇద్దరు ముగ్గురు కార్లకు పెండ రుద్దుకున్నారు. ఇక ఇంకోసారేమో ఫోన్ హీట్ అయితే పెండ రుద్దితే రేడియేషన్ రాదు, గరం కాదని చెప్పుకొచ్చిండు. మొత్తానికి మళ్ళీ వెనకటి లెక్క ఇండ్లన్నా కట్టుకోవాలి, లేదంటే తప్పదు కాబట్టి కట్టిన వాటి గచ్చులు గోడలన్నిటికీ పెండ అలుక్కుంటే బెటర్ ఏమో. ఏసీలు కూలర్లు కొనే ఖర్చు తప్పుతుంది, కరెంటు బిల్లుల బాధ కూడా తప్పుతుంది.
ismart వార్తల్లో అన్ని వార్తలు చెప్పినా కానీ ఒక్క వార్త మర్చిపోయినా జరా ఏమనుకోకుండా గది కూడా చూసిరా పోర్రి.
డ్రోన్ టెక్నాలజీని గ్రాండ్గా వాడుకుంటున్నారు కదా ఏపీ పోలీస్ శాఖోళ్ళు. ప్యాకాట రాయుళ్లను, మందుబాబులను, ట్రాఫిక్ రూల్స్ బ్రేకర్స్ను, గంజాయి పంటల గుట్టును గుర్తుపడుతుందుకే కాదు, ఏండ్లకేండ్లు దొరకకుండా తప్పించుక తిరుగుతున్న పాత నేరగాళ్ల జాడను జల్లడబట్టినట్టు దొరకబడుతున్నారు గిట్ల చూడు. పాణ్యం మండలం సుగాలిమిట్ట అనే ఊరి జంబులమ్మ ఆర్చికాడ చెంచు హనుమంతు అనే కరడుగట్టిన దారిదోపిడీ బందుపోటు దొంగోడు గీ చెట్ల పొదలలో జాక్కుంటే ఎట్లా గుర్తుపట్టి దొరకబట్టిరో చూడు డ్రోన్ తోటి. చెట్ల పొదలలో జాక్కుండన్న సంగతి డ్రోన్ తోటి గుర్తుపట్టిరు పోలీసోళ్ళు. కానీ ఆ సంగతి వానికి తెలియక గీ గుబురు గుబురున్న చెట్లలో జాక్కుంటే నన్ను ఎవ్వరు గుర్తుపట్టరు అనుకుండు. ఇక చూడు కట్టెలు పట్టుకొచ్చి పుట్టల జాక్కున్న పామును బయటికి రప్పించినట్టు పొదలను పునుక్కుంటా పునుక్కుంటా మొత్తానికి వాని బయటికి రప్పించి ఎంటవాడి ఎంటవాడి దొరకబట్టిరు. ఈ చెంచు హనుమంతటోన్ మీద దారి దోపిడీలు, దొంగతనాల సుంటి ఇరవై ఒక్క కేసులున్నాయట.
నైన్టీన్ నుంచి హౌస్ బ్రేకింగ్, రాబరీ, ఇంకా ఎడ్లపాడు పిఎస్ ఇప్పుడు పల్నాడులో ఒక డికాయిటీ కేసులో కూడా ఇన్వాల్వ్ అయ్యారు. అప్పటి నుంచి వీళ్ళు ఎవరికి పారిపోవడం, అఫెన్స్ చేసిన అడవిలో పారిపోవడం ఇట్లా జరుగుతున్నాయి.
కానీ ఇంద్రుని చేతిలో వజ్రాయుధం లెక్కనే మారినాయి కదా ఏపీ పోలీసు వాళ్ళ చేతిలో డ్రోన్లు అయితే. డ్రోన్ల వాడకంలో మేమే తోపులమని చూపెడుతున్నారు పో.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.